మేము స్వర్గ్ నీళ్లు రాగలే సార్ బాదపరుండి గన్నమ్మ కన్స్ట్రక్ట్ చేసాం ఆ నీళ్లు రాగరు ఎంతనే వస్తుంది పక్క ట్యాంక్ ఎల్ఫెండి రాదు రాదు ఆ మా ఇంటి పట్టాలు ఆగిపోయినాయి మా పిల్లలకు పట్టాలు రాలేదు ఏమి లేదండి వచ్చి

మేడం ఇప్పుడు మనవ ఇళ్ల పట్టాలు రాళ్ళే లేదనుకొని నాయకినట్టు ఉన్నారు కదా అవునమ్మా అవి ఇప్పుడు ఇచ్చేయొచ్చు కమ్మా పట్టాలు పార్కింగ్ లో ఏమలేదు సార్ ఏమీ లేదు అన్న ఫస్ట్ లేసరి కోడి ముఖల బినేషన్ అవున అన్నమాట సరేను ఆస్తి సార్ మై కల్ట్రైన్ ఉన్నారు లాస్ట్ టైం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆట పట్టాలని ఇచ్చేసేయమని ఆర్డర్ ఇచ్చినా కూడా మాకు ఇవ్వలేదు అంటే ఆర్డర్ ఇచ్చారు వాట్సాప్ కాల్ చేస్తాను మామూలు కాల్ చేసా మాట్లాడతారు వీలైతే కాదు సార్ ఇప్పుడు మీరు మీరు మంత్రిగా ఉన్నప్పుడు మాకు న్యాయం చేయాలి కదా మీరు మీకే సార్ मालामाची आता है अगर अगर मर गए तो बाबू नहीं लेगा नहीं सर मैंने छुट्टों हैं सर मालामाची छुट्टे हैं जाग लड़ती जैसे तारे जाग लड़ती अन्य हैं अन्य बालान्त क्या बोलती है सर बालान्त क्या बोलती है सर सालों लेते हैं सालों के अंडी सालों की तरह ఒక లంచ్ ఆ తీసుకున్నట్టు పొగంది సార్ నేను ఈ లైన్ చేస్తాను ఆ లైన్ మా అక్క చేసి అసలు ఎంత పేరు వచ్చిందో సార్ మాకు ఇస్తారు సార్ సంవత్సరం సార్ కరెక్ట్ ఏప్రిల్ నెల ఇప్పుడు కూడా ఈఎంఐదే ఉంటది మాదే ఉంది సార్

మరి తర్వాత ఆయనకి ఏమనిపించిందో తెలియదు ఇంకా రాటం మానే సార్ స్పందండి మేనత్ సార్ నేను ఆవిడ ఏదో ఫ్యామిలీ వాళ్ళు ఇష్టం మా ఐదుగురు అన్న తమ్ముళ్ళు మా కోళ్ళు విడిపోయారు మా ఇద్దరు నేను నేర్పిస్తా ఇప్పుడు మీరు ఇపోతే నేను మాత్రం ఊరుకోలేదు ఎవరో కాదు రేపు ఎవరా కాదు బంగరేపు వాళ్ళే হ্যাঁ <laughs> <laughs>